రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మురళీమోహన్. నేను మునారా కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా నంద్యాల టెరిటరీలో పనిచేస్తున్నాము. మనం వచ్చేసి గాజులపల్లి గ్రామంలో CABMAG వాడిన పంటలో ఉన్నాము. వారి పేరు వచ్చేసి, రైతు పేరు వెంకటేశ్వర్లు. వాళ్ళు క్యాబ్ CABMAG అనే ప్రోడక్ట్ మునారా కంపెనీది వాడడం జరిగింది. ఆ ప్రోడక్ట్ యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉందో రైతు మా రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, మీరు CABMAG అనే ప్రోడక్ట్ వాడారు కదా సార్, అంతకంటే ముందు మీరు మీ పేరు చెప్పండి సార్.
అవును సార్.
మీ పేరు, మీ ఊరు.
నా పేరు ఎం ఎం మన్నె వెంకటేశ్వర్లు, గాజులపల్లి. ఇక్కడ నేను అరటి సాగు చేస్తూ ఉన్నాను. రెండు ఎకరాలు వేసాను ప్రస్తుతానికి. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నాకు సార్ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ త్రీ ఇయర్స్ నుంచి సార్.
మీకు ఎన్నేళ్ళ అనుభవం ఉంది సార్ అరటి సాగులో? మొత్తం త్రీ ఇయర్స్ నుంచి అరటి సాగు చేస్తున్నారు కదా. మీరు ప్రతి సంవత్సరం ప్రోడక్ట్లు చాలా వాడుతూ ఉంటారు కదా సార్.
అవును
అయితే మా ప్రోడక్ట్ వచ్చేసి CABMAG అనే ప్రోడక్ట్ మీరు వాడారు.
అవును సార్.
మీరు మీకు మీ పొలానికి మొత్తం వాడారు కదా. అరటిలో వాడినప్పుడు మీరు వాడకముందు ఏ విధంగా ఉంది, వాడిన తర్వాత ఏ విధంగా ఉంది సార్ మీకు?
వాడినంత వాడకముందు కాయ అనేది కొంచెం ఊటకం కానీ తెరపక రావడం కానీ అనేది లేకుండే. ఇప్పుడు వాడిన తర్వాత కాయ తెరప రావడం జరిగింది. కాయ త్వరగా తిరిగి తిరగడం జరుగుతుంది.
కాయ QUALITY అంటారు, సైజు కానీ QUALITY.
QUALITY బాగా వచ్చేసింది. సైజు కానీ అన్నీ బాగా వచ్చాయి. ఇప్పుడు వ్యాపారస్తుని కూడా బాగా సఫిషియెంట్గా ఇది అవుతుంది అనమాట.
మీకు మార్కెట్లో ఇప్పుడు వేరే ప్రోడక్ట్ వేరే అరటి గెలలు అవన్నీ ఉంటాయి కదా, అవి ఇప్పుడు CABMAG వాడిన తర్వాత ఇప్పుడు వ్యాపారస్తుడు మీ దగ్గరకు వస్తుంటాడు.
అవును సార్.
ఇప్పుడు పక్కన వాళ్ళకి మీ వాళ్ళకి మీకు ఒకటే రేటా, లేదంటే మీకు ఏమన్నా కొంచెం
లేదు సార్, చాలా రేటు దాదాపు ఇప్పుడు మనం వాడిన తర్వాత ఒక యాభై రూపాయల దాకా పే డెవలప్ అయినట్టే సార్.
రేట్ ఎక్కువ రేట్ ఎక్కువనే తీసుకుంటున్నారు మార్కెట్?
రేట్ ఎక్కువ, రేట్ ఎక్కువ బాగుంది సార్. వ్యాపారస్తు కొనే తీసుకెళ్ళే అతను కూడా మన పంట చాలా బాగుంది, QUALITY బాగుంది అని ఇది చేయడం జరిగింది. అందుకు
ఇంకోటి, మీకు నమ్మకం కలిగిందా అండి ఈ ప్రోడక్ట్ పట్ల?
సార్ ఖచ్చితంగా సార్. వాడి తెలియ తెలియని వాళ్ళు ఒకవేళ లేదనుకుంటే కనుక ఇక్కడికి వచ్చి చూసి చూసుకొని వాడుకోవచ్చు. ఒకవేళ డౌట్గా ఉంది అనుకునే వాళ్ళు చూసి వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. అవునులే. రెండోది, మీరు ఈ ప్రోడక్ట్ వాడిన ఎన్ని రోజులకి మీకు రిజల్ట్ గమనించారు?
సార్ ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత ఒక వన్ వీక్
వన్ వీక్లో మీకు తేడా గమనించారు.
తేడా
మనది ఈ ఇప్పుడు అరటి అనేది మనకి దీర్ఘకాలికంగా పంట కదండి.
సార్. అవును సార్.
ఈ QUALITY అనేది అరటి ఎక్కువ రోజులు ఉండాలంటే మనకి కాల్షియము, బోరాను, మెగ్నీషియము, నైట్రోజన్ అనేది, నత్రజని అనేది ఖచ్చితంగా కావాలి.
అవును సార్.
ఈ నాలుగు పోషకాలు ఉన్న ఏకైక ప్రోడక్ట్ మనది CABMAG ఒకటే అనమాట.
క్యాబ్
మన దాంట్లో కాల్షియం కానీ, బోరాన్ కానీ, మెగ్నీషియం కానీ, నత్రజని ఇవన్నీ ఉండడం వలన ఫస్ట్ సరైన టైంలో వాడుకోవడం వలన ఏ పంటకైనా వాడుకోవచ్చు ఆ QUALITY అనేది.
సార్.
తర్వాత వచ్చేసి మనకి పూత రాని టైంలో పూత రా వాడుకున్నాం అనుకోండి, అప్పుడు కూడా QUALITY బాగా వస్తుంది. పూత రా రాలకుండా ఉండడము, పూత బాగా రావడము, బెట్ట వాతావరణ పరిస్థితుల్లో కూడా వాడుకోవచ్చు అనమాట.
ఇంకోటి అరటిలో వాడుకోవడం వల్ల మనకి గనుపులు అంటారు కదా, గనుపుల మధ్య గ్యాప్ బాగా వస్తుంది.
గ్యాప్.
ఎప్పుడైతే గ్యాప్ బాగా వస్తుందో మార్కెట్లో మనకి పది రూపాయలు రేట్ ఎక్కువనే ఉంటుంది అనమాట. కానీ కరెక్ట్ టైంలో గెలలు వెళ్ళే వెళ్ళే టైంలోనే వాడు వాడుకోవాలన్నమాట. ఇంకోటి గెలలు వెళ్ళిన తర్వాత అయితే మనకి QUALITY అనేది బాగా వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ QUALITY అనేది నెంబర్ వన్ ఉంటుంది. మార్కెట్లో పది రూపాయలు ఎక్కువనే వస్తుంది అనమాట. Thanks అండి వెంకటేష్ గారు, వెంకటేష్ వెంకటేష్ గారు మీరు ప్రతి రైతుకి వాడుకోమని మా ప్రోడక్ట్ సలహా ఇవ్వండి, చెప్పండి.
ఓకే. సరే. సరే.
మా ప్రోడక్ట్లో అంత దమ్ము ఉందన్నమాట. మీరు చెప్తున్నారు కదా, అంత దమ్ము ఉందన్నమాట.
సరే. సరే.
Thanks అండి.
సరే.